హలో అండి, welcome to Geethams kitchen. ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఇలా బందోసలు అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది టమాటా చట్నీ కాంబినేషన్లో తినండి, చాలా బాగుంటుంది. దీనికి పెద్దగా టైం ఎక్కువ పట్టదండి, అప్పటికప్పుడే చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే అర్థమవుతుంది. ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో గుప్పెడన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, జీలకర్ర, పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోండి. వాటిని మరీ ఎక్కువ మగ్గించుకోని అవసరం లేదండి, మామూలుగా కొద్దిగా ఉడికేంత వరకు ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని వాటిని అయితే చల్లారనివ్వాలి. అవి చల్లారేలోగా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1.5 కప్స్ బొంబాయి రవ్వను తీసుకోండి. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో ఒక పెద్ద సైజు బంగాళదుంపనైతే తీసుకోండి. ఉడకపెట్టందేనండి, ఉడకపెట్టింది కాదు. కొద్దిగా వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసేసుకోండి. ఇలా కొద్దిగా జారుడుగా ఉంచుకోవాలండి పిండిని మాత్రం. బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలానైతే ఉంచుకోండి. ఇప్పుడు దీనిలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిరపకాయలు, పాలకూరని మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే క్యారెట్ను కూడా చిన్నగా తురిమి వేసుకోండి. కొత్తిమీర, అలాగే 2 స్పూన్స్ పెరుగునైతే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను వంట సోడాని వేసుకొని అలాగే కొద్దిగా జీలకర్రను వేసుకొని దీనిని అయితే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దానిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లగైన టమాటా ముక్కలను అయితే అందులోకి వేసేసుకోవాలి. మనం ముందే వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా అందులో వేసేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని దీనిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ చట్నీకి పోపు అవసరం లేదండి, పోపు వేసుకోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద మనం పోపు వేసుకునే ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఆ ప్యాన్ వేడెక్కాక అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కాక మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా స్పూన్తో అందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇది ఉడికేంత వరకు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దానిని నెమ్మదిగా టర్న్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా టర్న్ అవుతుందో. ఇలా 2 సైడ్స్ ఉడికించుకున్న దానిని పక్కన తీసుకోవాలి. మళ్ళీ అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మిగతా పిండిని కూడా అందులోకి వేసేసుకోవాలండి. ఇలాగే సేమ్ ఉడికించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టేసి ఉడికించుకుంటే 2 సైడ్స్ ఉడికిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు ఇలా వద్దనుకుంటే ఊతప్పం పెనం ఉంటుంది కదా, ఆ పెనంలో కూడా చిన్న చిన్నగా వేసుకోవచ్చు.
చూడండి, మన బన్ దోశ అయితే ఎంత చక్కగా ఉడికిపోయిందో. అసలు ఉడుకుతుందా లేదా అన్న డౌట్ కూడా ఎవ్వరికి ఉండొద్దండి, చాలా మంచిగా ఉడుకుతుంది. అప్పటికప్పుడు ఇలా టేస్టీగా అండ్ హెల్తీగా ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, మీరు కూడా తినండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి.